పర్యాటక రంగం అభివృద్ధికి తెలంగాణలో పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. Somasila wellness spiritual retreat Nallamala ప్రాజెక్టును అద్భుతంగా తీర్చిదిద్దుతాం. పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూలపల్లి కృష్ణారావు, స్పెషల్ సీఎస్ జయేష్ రంజన్, పర్యాటక అభివృద్ధి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ క్రాంతి వల్లూర్, కలెక్టర్ బదావత్ సంతోష్తో కలిసి సోమశిల, అమరగిరి దీపం, ఇతర పర్యాటక ప్రాంతాలను సందర్శించారు. రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయని, టూరిజం అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందిస్తూ ఈ రంగం ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తోందని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూలపల్లి కృష్ణారావు అన్నారు.
అట్లాగే సోమశిల సర్క్యూట్ టూరిజం డెవలప్మెంట్లో భాగంగా ఈ రోజున నాతో పాటుగా tourism department principal secretary Jayesh Ranjan గారు, టూరిజం కార్పొరేషన్ ఎండి శ్రీమతి వల్లూరు క్రాంతి గారు ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క అమరగిరిలో ఒక ప్రాజెక్టు అప్రూవల్ తీసుకోవడం జరిగింది శాస్కీ స్కీమ్ ద్వారా. సో దాన్ని ఈ అమరగిరి ద్వీపం ఐలాండ్ దీనిపైన కాటేజెస్ పద్దెనిమిది ఎయిటీన్ పద్దెనిమిది కాటేజెస్ దీనిపైన నిర్మాణం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
Eighteen cottages.
ఈ కొల్లాపూర్ నుంచి అమరగిరి దాకా రోడ్డు కూడా ఆల్రెడీ రెన్యూవల్ రోడ్డు కూడా అప్రూవల్ అయిపోయింది. దాన్ని దీంతో పాటుగా ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం కూడా నల్లమల ఫారెస్ట్. ఇక్కడి నుంచి బోటులో పది నిమిషాలు వెళ్తే tiger forest safari, tiger safari కూడా వెళ్ళడానికి ఫారెస్ట్లోకి వెళ్ళొచ్చు. ఇంకా ముందుకెళ్తే శ్రీశైలం దాకా సుమారుగా వంద కిలోమీటర్లు రెండు వైపులా దట్టమైనటువంటి అడవులు, గుట్టలు, అట్లాగే రకరకాల జంతువులు, ఇవన్నీ కూడా అంటే చూడ ముచ్చటైనటువంటి ప్రాంతం. ఈ యొక్క టోటల్ సర్క్యూట్ అంటే అమరగిరి, సోమశిల, అటు మల్లేశ్వరం, జట్పోల్ టెంపుల్సు, అట్లాగే ప్యాలెసు, అట్లాగే కొల్లాపూర్ మహాస్వామి టెంపులు, ఇంకోవైపున ఇటువైపున నార్లాపూరు, అక్కడ ఏషియాలో అతి పెద్దదైనటువంటి ఎట్లయితే కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో కాళేశ్వరం ప్రాజెక్టుకు సమానమైనటువంటిది daily two times pumping station, అది కూడా ఒక అంటే ఒక ఇంజనీరింగ్ అంటే అద్భుతమైన ఇంజనీరింగ్. సో ఇవన్నీ కలగలిపి దేశంలో నుంచే కాదు ప్రపంచం నుంచి కూడా పర్యాటకులను ఆకర్షించే అవకాశం ఉన్న ప్రాంతం ఇది. దీంతో పాటుగా ఇటు అచ్చంపేటలో కూడా రకరకాల మనకు ఈ యొక్క టూరిస్ట్ అట్రాక్ట్ చేసే ప్రాంతాలు కాబట్టి ఇటు సోమశిలను అటు అచ్చంపేట ప్రాంతాన్ని మొత్తం కూడా పెద్ద ఎత్తున టూరిజం డెవలప్మెంట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి అట్లాగే కేంద్ర ప్రభుత్వ నిధులు శాసకతోటి కూడా ఇవన్నీ కలిపి చేస్తా ఉన్నాం. రాబోయే భవిష్యత్తులో ఒక గొప్ప పర్యాటక ప్రాంతంగా ఇది డెవలప్ కాబోతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే నాగార్జున సాగర్తో పాటుగా శ్రీశైలం ప్రాజెక్టు కూడా. రెండవది ఏంటంటే ఈ శ్రీశైలం ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యత ఏంటంటే శ్రీశైలం డ్యామ్ నుంచి, అంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గర నుంచి, శ్రీశైలం డ్యామ్ నుంచి గద్వాల దాకా నూట అరవై కిలోమీటర్ల నిడివైనటువంటి నదీ పరివాహక ప్రాంతం. ఇంత పెద్ద లెంత్ ఉన్నటువంటిది రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడ లేదు, సముద్రం తప్ప. సముద్రాన్ని తలపించేటువంటి వాటర్ బాడీ ఉంది. సో కాబట్టి టూరిజం డెవలప్మెంట్కు అన్ని విధాల అన్నీ ఒక దగ్గర, ఒక దగ్గర ఒకటే వాటర్ ఉంటుంది టూరిజం సంబంధించి, ఇంకొక దగ్గర ఓన్లీ ఎకో టూరిజం ఉంటుంది, ఫారెస్టే ఉంటుంది, వాటర్ ఉండదు. కానీ ఇక్కడ ఎకో టూరిజంకు, టెంపుల్ టూరిజము, అట్లాగే వాటర్ Sports, ఇవన్నీ కలగలిపి ఇంక్లూడింగ్ ఇరిగేషన్ పెద్ద ప్రాజెక్టు, రిజర్వాయర్స్ అంటే నార్లాపూర్ రిజర్వాయర్ అదొక సిక్స్ టీఎంసీ, ఇట్లా ఇవన్నీ కలగలిపి పెద్ద ఎత్తున టూరిజం డెవలప్ కాబోతుంది. ఈ ప్రాంత వాసులకు, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఇప్పుడు ఈ అమరగిరిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ఆదాయం అనేది పెరిగే కార్యక్రమం జరుగుతుంది. ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు సోమశిలలో నాకు తెలిసి సుమారుగా ఒక నూ వంద నుంచి వంద యాభై కుటుంబాలు టూరిజం పైన ఈ రోజున ఆధారపడుతూ ఉన్నారు. వాళ్ళ సొంత ఇళ్ళు ఒక రూమ్ అడిషనల్ కన్స్ట్రక్ట్ చేసి వాళ్ళు రోజుకు పదహైదు వందలు, రెండు వేలు, మూడు వేల రూపాయలతో కిరాయికి ఇచ్చుకుంటారు. అంటే ఆ ప్రకారం తీసుకుంటే యావరేజ్గా నెలకు యాభై వేలు, లక్ష రూపాయలు ఆదాయం వస్తుంది. అంటే సంవత్సరానికి ఒక ఐదు లక్షలు, ఆరు లక్షలు. అంటే ఒక పది ఎకరాలు ఉన్న పది ఎకరాల ఆదాయం రాదు, ఎకరానికి పదివేలు వేలు వస్తుంది. సో అంటే దీనికి మించి కూడా ఈ టూరిజం ప్రాంతం డెవలప్ కావడం కావడం మూలాన చాలామందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయి, రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది. రాష్ట్ర ఆదాయం పెరగడంతో పాటుగా దాని దానివల్ల కూడా ప్రభుత్వ ఖజానాకు రావడం మూలన అది కూడా వెల్ఫేర్ స్కీమ్స్కు, డెవలప్మెంట్ స్కీమ్స్కు పనికొస్తుంది. కాబట్టి దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. Thank you.